Riyan Parag 24 ఏళ్ల ఈ అస్సాం ఆటగాడు ఈ ఇయర్ ఐపీఎల్లో చూపిస్తున్న దూకుడుకు అడ్డే ఉండడం లేదు. నిన్న ముంబైతో జరిగిన లో స్కోర్ థ్రిల్లర్ మ్యాచ్లో రాజస్థాన్ విజయానికి కారణమంటే పరాగ్ అదిరిపోయే బ్యాటింగే. 126 పరుగుల లక్ష్య ఛేదనలో రాజస్థాన్ 48 పరుగులకే 3 వికెట్లు కోల్పోయింది. వాళ్ళ star batters Yashasvi Jaiswal, Jos Buttler, captain Samson out అయిపోయినా పరాగ్ ఒక్కడే నిలబడి అద్భుతంగా పోరాడాడు. 39 బాల్స్ ఆడి 5 ఫోర్లు 3 సిక్స్లతో 54 పరుగులు చేసి రాజస్థాన్ను ఒంటి చేత్తో గెలిపించాడు. ఈ మ్యాచే కాదు, ఈ సీజన్లో 3 మ్యాచ్లు ఆడిన రియాన్ పరాగ్ లక్నో మీద 43, ఢిల్లీ మీద 84 పరుగులు చేశాడు. 3 మ్యాచ్ల్లో 181 పరుగులు చేసి ప్రస్తుతం ఆరెంజ్ క్యాప్ హోల్డర్గాను ఉన్నాడు. అసలు ఈ స్థాయిలో పరాగ్ విజృంభిస్తాడని ఎవరూ ఊహించి కూడా ఉండరు. గతేడాది 7 మ్యాచ్లు ఆడిన పరాగ్ 78 పరుగులు మాత్రమే చేశాడు. 20 పరుగులే హైయెస్ట్ స్కోర్. అలాంటిది ఈసారి రియాన్ పరాగ్ 2.0ని పరిచయం చేస్తున్నాడు. బిహు డ్యాన్స్ వేయడం తప్ప గ్రౌండ్లో పరాగ్ చేసేది ఏమీ లేదని, పాన్ పరాగ్ లాంటి ప్లేయర్ అని ఎదురైన ఎన్నో ట్రోల్స్కి ఈ ఏడాది అదిరిపోయే సమాధానం చెబుతున్నాడు. ఇంకా లాంగ్ సీజన్ ఉంది కాబట్టి పరాగ్ ఇలానే మెరుగ్గా రాణిస్తే T20 world cup team సెలక్షన్కి నిలబడినా ఆశ్చర్యం లేదు.